కళింగమాల తెలుగు సాహిత్యంలో కథనాలు, కావ్యాలు, పురాణ గాథలు గొప్ప ప్రాధాన్యతను కలిగి ఉన్నాయి. ఈ క్రమంలో కళింగమాల అనే కథ కూడా విశేష ప్రాముఖ్యతను సంతరించుకుంది. కళింగమాల కథ శక్తి, ప్రేమ, ధైర్య సాహసాలు మరియు భక్తిని కలిపిన కథ. దీనికి సంబంధించిన కథానికలు, జానపద గాథలు అనేక ప్రాంతాల్లో విభిన్నంగా చెప్పబడుతూ వచ్చాయి. ఈ కథ ప్రధానంగా కళింగ దేశంతో సంబంధం కలిగి ఉంది. ఇక కళింగ కథ నేపథ్యం. ఒకప్పుడు కళింగ రాజ్యంలో మహాశక్తివంతుడైన రాజు పరిపాలన సాగించాడు. ఆయన తన రాజ్యంలో ధర్మాన్ని నెలకొల్పి ప్రజల సంక్షేమానికి కృషి చేశాడు. అయితే రాజుకు కొంతకాలం దాకా సంతానం లేకపోవడం అతనికి చాలా బాధను కలిగించింది. రాజు తన రాణితో కలిసి దేవతలను పూజించి వారిని ప్రసన్నం చేసుకోవాలని సంకల్పించుకున్నారు. ఎట్టకేలకు రాజుకు ఒక సుందరమైన కుమార్తె జన్మించింది. ఆమె పేరునే కళింగమాల అని పెట్టారు. ఆమె అందం, తెలివితేటలు, ధైర్య సాహసాలు చూసి ప్రజలు ఆమెను అభినందించేవారు. చిన్నతనం నుంచే కళింగమాల రాజకుటుంబానికి తగిన విధంగా విద్యాభ్యాసాన్ని, యుద్ధ విద్యలను అభ్యసించింది. ఇక కళింగమాల పెద్దదైన తర్వాత ఆమె గుణగణాలను తెలిసిన అనేక మంది రాజకుమారులు ఆమెను పెళ్లి చేసుకోవాలని ఆశించారు. కానీ కళింగమాల సాధారణంగా పెళ్లికి అంగీకరించలేదు. ఆమె స్వేచ్ఛాభావానికి, ధైర్యానికి పేరుగాంచింది. ఈ క్రమంలో ఒక క్రూర రాక్షసుడు ఆమె రాజ్యంపై దాడి చేయాలని భావించాడు. ఆ రాక్షసుడు కళింగ రాజ్యాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చాడు. రాజ్యం అశాంతిగా మారింది. ఆ సమయానికి రాజు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోవడంతో కళింగమాల యుద్ధానికి సిద్ధమైంది. ఇక కళింగమాల తన ధైర్యాన్ని చూపుతూ తన సైన్యాన్ని సమీకరించి రాక్షసుడిపై యుద్ధానికి వెళ్ళింది. ఆమె తన తెలివితేటలతో మరియు యుద్ధ నైపుణ్యంతో శత్రువులను ఎదుర్కొంది. తండ్రి నుండి నేర్చుకున్న అన్ని విద్యలను ఉపయోగించి ఆమె రాక్షసుడిపై విజయం సాధించింది. ఈ విజయంతో ఆమె కీర్తి రాజ్యానికి తెలియజేసింది. ప్రజలు ఆమెను శక్తి స్వరూపిణిగా కొనియాడారు. ఈ కథ కాలక్రమంలో తెలుగు జానపద గాథలుగా మారిపోయింది. కళింగమాల కథలో నైతిక విలువలు, ధైర్యం, దేశభక్తి, సమర్థమైన నాయకత్వం వంటి అంశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తిని కలిగి ఉండడం నిజమైన ధైర్యం. ఇక మహిళలు కూడా పాలనా, యుద్ధం మరియు సామాజిక బాధ్యతలు నిర్వహించగలరనే సందేశం తెలియజేసింది. కళింగమాల తన రాజ్యం కోసం చేసిన త్యాగాలను కూడా తెలియజేసింది. కళింగమాల కథ తెలుగులో జానపద కథలుగా, నాటకాలుగా ప్రదర్శించబడింది. దీని ద్వారా తెలుగు ప్రజల సాంప్రదాయాలు, పోరాట ఆత్మ స్థిరంగా నిలిచాయి. కళింగమాల కథని తెలుసుకోవడం ద్వారా మనకి ధైర్యం, గౌరవం, భక్తి, ప్రేమ గుణాలు పెరుగుతాయి. కళింగమాల కథ ఎప్పటికీ ప్రజల హృదయాల్లో నిలిచిపోయే గొప్ప గాథ. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.